ఆడు ఒళ్ళు తెలియకుండా పడిపోతాడు. ఆడి దగ్గర ఉన్న కంప్యూటర్ నొక్కేసి అమ్మకిచ్చేసి మేము వాడిని మోసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తాం. అంతే సింపుల్.
బుజ్జగించి బుల్లి బుచ్చి అంటాను గారంగా, పలుకుచ్చి గిల్లి గిచ్చి అంటించన్న కారంగా, పద చూపిస్తా సత్తా ఇవాళ. దాన్ని వెయ్యారం అదిరేల కైవారం కదిలేల కానిస్తాను తసాదియా తయారయ్యా. పసిమొగ్గ కసిబుగ్గ పుసి గొప్పి చూడు పంట తడక కొట్టి మరి రెచ్చిపోతాగా. ఊరికనే ఉండనుగా తీరవచ్చక, నెమ్మదిగా తుమ్మెదగా తేనె తీసగా. తెల్లర్లు పిల్లనా ఆ బుళ్ళంత భలే దాని కైవారం కదిలే కానిస్తున్నా ఎవ్వరం తసాదియా.
కళ్ళు తాగా చెలరేగా కొంపంత ఇంకా కిష్కిందేగా, దింపతగా అడ్డే లేదు ఇంకా. అల్లుడివి పిల్లుడివి అన్ని నువ్వేగా, అత్తకి పై ఎత్తులు చిత్తైపోయేలా అత్తంటే నీ సత్తి కదయ్యా మాయ, ఇక నీ ఇష్టం. దాని ఉయ్యారం అదిరేలా కైవారం కదిరేలా కానిస్తా నా యవ్వరం తసాదియా తయ్యారయ్యా. ముదిరిన ముస్తాబుతో మత్తెక్కించే ఈ రూపం ఎదురుగా ఊరిస్తుంటే చూపించన్న ప్రతాపం. అమ్మగారి అమ్మ బాబు గుర్తొచ్చేలా ఇవాళ రుచిపోయి దూకేయన్న హడావుడే అయ్యేలా సర వెళ్ళొస్తా సరదా బుల్లోడా, వెళ్ళి చూపిస్తా సత్తా ఇవాళ.
ఇక నీ ఇష్టం. అబ్బా, ఇదిగో మామయ్య, మామయ్య ఎక్కడికి?
గొడుగు మర్చిపోయిన అల్లుడు.
పడకదిలో గొడిగెత్తుకాయా.
అవును కదా.
వెళ్ళు, వెళ్ళవయ్యా. అత్త, అతను నీ గదిలో అంటే రాత్రి. హే భగవాన్, ఎంత ఘోరం జరిగిపోయింది. ఈ నా పాపానికి నిష్కృతి లేదు. No, this is too much, this is too much. Oh my God, please forgive me, I'm sorry. అత్త, చూసిన పాపం చెప్పుకుంటే పోద్దంటారు. వెంటనే దారుణం గురించి ఎవరికో ఒకరికి చెప్పాలి, లేకపోతే నా బుర్ర బద్దలైపోద్ది. అత్త ప్లీజ్, I have to go. ఎలాగత్తా ఈ అగ్నిగుండాన్ని నా గుండెలా దాచుకోమంటావు?
ఏమిటా అవతారం? ప్రొద్దున్నే నిన్ను లేపుదామని గద్దె దగ్గరికి 2 సార్లు వచ్చాను. లోపల గొళ్ళు పెట్టుంది, నువ్వు లేవలేదు. ఊళ్ళో కొంతమంది నీ తీర్పు కోసం వచ్చారు. ఎవరితో మొగుడు కళ్ళు కప్పి తప్పు చేసిందట. ఏమిటి ఆలోచిస్తున్నావు? వెళ్ళి తాళి తెప్పించి బొట్టు తుడిపించాయి, అది నీకు అలవాటే కదా.
అయిందా ఆ కంప్యూటర్?
ఆహా, అంత తేలిగ్గా చెప్పేయడానికి ఈ శివరామేమి ఎర్రి పప్ప కాదు. లెక్కల్లో చిత్రగుప్తుడు, వ్యవహారంలో శాణిక్యుడు. ముందే చెప్పాను కదా, నన్నంతా సెక్యూరిటీ అయిపోయి. ఈ హాతలో క్యాసెట్ అండి, మీ హాతలో కంప్యూటర్ ఆడతాను.
చోటు, ఆ క్యాష్ పట్రా.
అమ్మో క్యాష్ మహాలక్ష్మి.
ఆగో.
ఏంటండి లక్ష్మి లక్ష్మీదేవి. అప్ప 10 కోట్లు లెక్క సరిపోయిందా?
నీ లెక్క సరిపోయింది, కానీ నా లెక్కలో తేడా వచ్చింది.
లోకబోధకుడైన ఆ శ్రీరామచంద్రుడే సీతనిట్టుల బాధింప న్యాయము.
అత్తా, పాపం చూసినందువల్లేమో నా కాళ్ళు స్వాధీనం తప్పిపోతున్నాయి, చూపు మందగించింది, శరీరం చచ్చి పడిపోతుంది. ఆ పాపాన్ని నా మనసులో మోస్తూ నేను ఇక బ్రతకలేను అత్తయ్య, బ్రతకలేను. పేరు పేరు నా ఇంటింటికి వెళ్ళి చెప్పడం కుదరదు. ఊరు జనమంతా ఇక్కడే ఉన్నారు. ఇంతకు మించి అవకాశం రాదు. వెళ్ళి వాళ్ళతో చెప్పేసుకుంటాను అత్త.